ఈ మధ్యాహ్న కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆత్మ బంధువులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు ఈ కార్యక్రమంలో మనం చక్కగా ఇప్పటి వరకు విందు భోజనాలు చేశాము. మరి మనకి అంత అద్భుతంగా వంటలు చేసినటువంటి మన మాస్టర్స్కి మనం ఘనంగా సత్కరించుకుందామా? నేను చెప్పకుండానే చప్పట్లు కొడుతున్నారు, నోటితో చెప్పండి, సత్కరించుకుందామా వద్దా? ధనుంజయ్ బృందం తణుకు, ధనుంజయ్ గారి బృందం అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థన. ప్లీజ్ welcome, స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు గట్టిగా చప్పట్లు. మరి మనం తిన్నది ఎంత తిన్నాము, ఎంత ఇన్ని రోజుల నుంచి రుచికరంగా 3 రోజుల నుంచి ఆ తిన్నది అరిగేంత వరకు చప్పట్లు కట్టుకుందాం. వంట మాస్టర్ ప్రతాప్ గారు, ప్రతాప్ గారికి అందరూ సరిపోవట్లేదు. ఒక్క నిమిషం ఆయన గురించి మనం పైకి మాట్లాడు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అవునా కాదా? అన్నం పరబ్రహ్మ స్వరూపం, అవునా కాదా? నాకు వినిపించట్లేదు గట్టిగా, నాకు వినపడట్లేదు. ఎవరు అన్నం తినలేదా? Very good. మరి ఇంతటి అన్నాన్ని మనకు అందించిన ప్రతాప్ గారికి ఒక్కసారి గట్టిగా క్లాస్ కొడదాం. చక్కగా అసలు చిరాకు అనేది లేకుండా, కోపం లేకుండా అంతమందిని ఇంతమందికి అన్నం దగ్గరుండి వండాడు. అన్నం వండాలంటే మనసు ఎంతో స్వచ్ఛమైనగా ఉండాలి. అలాగా మరి ఇంత స్వచ్ఛమైన మనసుకి ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం. ఈయనకి ఒకసారి చిరు సత్కారం చేసుకుందాం.
సార్ మీ అనుభవం,
నీకు ఎలా అనిపించిందో రెండు
నా పర్వాలేదు, నేను మాట్లాడు.
మాటలు చెప్పు.
ఇలా ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
అంటే ఈయన కొంచెం సిగ్గు అనమాట.
22 సంవత్సరాలు
22 సంవత్సరాలు.
పెళ్లి కొడుకు సిగ్గుపడతాడు కదా, అలా ఈయనకి కొంచెం సిగ్గు.
మరి మన ధ్యాన యజ్ఞాలకి
మన పేరవరంలో చేసామండి మేడం గారు.
మీకు విడిగా వంటలు చేసేదానికి ఇక్కడ చేసేదానికి ఎలా తేడా అనిపిస్తుంది?
ఇక్కడ బాగుంది మేడం గారు. Thank you madam గారు.
Thank you అండి. 22 సంవత్సరాల నుంచి వంటలు చేస్తున్నారట మన మాస్టర్. గట్టిగా క్లాస్ చేద్దాం.
శ్రీరామ్ చెప్పినట్లు అన్నం పరబ్రహ్మ స్వరూపం. అటువంటి అన్నమే కాకుండా ఉదయం టిఫిన్ దగ్గర నుంచి చాయ్ దగ్గర నుంచి మనందరినీ కూడా ఒక ఇంట్లో అమ్మ నాన్న చూసుకుంటారు.
మాస్టర్కి సన్మానం చేయండి అమ్మా.
అంత అద్భుతంగా సౌండ్ పెట్టినాను. కొంచెం సమంగా సౌండ్ పెట్టు. మరి అనిత గారు చెప్పినట్లుగా కొంచెం పెట్టు.
అంతే. అనిత గారు చెప్పినట్లుగా ఏమండి, రెండు చేతులు ఉంటే చాలు చప్పట్లు కొట్టడానికి. ఇక్కడ ఇంతమంది ఉన్నాం, సుమారు 60 మంది ఉన్నాం, 160 హస్తాలు ఉన్నాయి. ఒక్కసారి గట్టిగా ప్లీజ్. ఇదే చెయ్య, ఇదే హస్తంతో భోజనం చేసాం కదా, మరి భోజనం పెట్టిన హస్తానికి చప్పట్లు కొట్టడానికి మనకి బాధ ఏంటండి? ఒక్కసారి
అలాగే అందరికీ ఇంకొక మాట, అన్నదాత సుఖీభవ అంటారు, రైట్? అన్నదాత సుఖీభవ అంటారు కదా, అసలు అన్నదాతలు ఎవరు? మనకి డబ్బులు ఇచ్చి దానం చేసిన వాళ్ళ ఎవరు? సంక్రాంతి పండుగ అంటే ఏం గుర్తొస్తుంది? రైతన్న పండుగ. ఆ రైతులకు ఒకసారి, మనకి అల్లాలి పండించిన రైతులకు ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టుకుంటారు. అన్నదాత సుఖీభవ, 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 సుఖీభవ.
అన్నదాత అన్నదాత అన్నదాత. వాళ్ళు చల్లగా ఉంటేనే మనందరం చల్లగా ఉంటాం.
Thank you అక్క.
Thank you అండి.
జ్ఞానదాత సుఖీభవ అని మన పిఎంసి స్టార్ట్ చేస్తే అన్నదాత సుఖీభవ మొత్తం ఇంతమందికి ఒక్కసారి, మరి బాలకృష్ణ గారు కూడా ఒక్కసారి ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. పెద్దలు బాలకృష్ణ గారిని నువ్వు కూడా మధ్యలోకి వెళ్ళినా, నాన్నగారి తరపున నువ్వు కూడా వెళ్ళి ఒకసారి, మరి గుప్తా గారు అన్నపూర్ణ గారి తరపున మరి సుపుత్రుడు చక్కటి పాటలు కూడా వ్రాయగల దిట్ట మొన్న మనం విన్నాం, అద్భుతమైన పాట. అలాగే మన పెద్దలు బాలకృష్ణ గారిని కూడా ఒకసారి ఆహ్వానం పలుకుతున్నాం. జ్ఞానదాత సుఖీభవ ఎలాగైతే ఉందో అన్నదాత సుఖీభవ నిజంగా బాలకృష్ణ గారు జ్ఞానాన్ని అందిస్తే పిఎంసి, మన పిఎంసి ఛానల్ జ్ఞానాన్ని అందిస్తే ఆహారాన్ని నుంచి వారికి thank తెలియజేస్తూ
Thank you masters. చక్కగా మాకు ఈ 3 రోజుల నుంచి వండి వడ్డించి పెట్టినందుకు thank you so much. Please. Oh Bhimakhanda శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞానికి గట్టిగా క్లాస్ చేసుకుందామా?
జై.
జై పిఎంసి ధ్యాన యజ్ఞం.
చక్కటి జై
భీమఖండ భీమఖండ
శైవ క్షేత్ర ధ్యాన మహాయజ్ఞ 1 సూపర్ సక్సెస్ అయింది.
అది.
జ్ఞాపికనే అనిత గారు, ఈ జ్ఞాపిక అమ్మ పట్టుకో, కనిపించిందా పట్టుకో. చక్కగా మన గురువు గారు శంఖనాదం చేస్తున్నటువంటి ఆ యొక్క ఫోటోని చూద్దాం ఒకసారి. యజ్ఞం సక్సెస్ అయిందని అనిత గారు అన్నట్టుగా చెప్పడానికి ఒక ఉదాహరణే ఆ శంఖనాదం. ఒక్కసారి ఫోటో తీసాక వారిని అందరినీ కూడా కిందకి జాగ్రత్తగా పంపుదాం. తదుపరి బ్యాచ్ని మళ్ళా అనిత గారు అనౌన్స్ చేస్తారు. అమ్మా నాన్న అలా తిప్పు, ఫోటో తిప్పు కొంచెం. ఎక్సలెంట్.